అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
గ్రేటర్ వరంగల్ పరిధిలో జులై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వెలుగులోకి వచ్చిన రెండు విషాద ఘటనలు స్థానికంగా కలకలం రేపాయి. వివాహేతర సంబంధాలు మరియు వైవాహిక విభేదాలు ఈ ఘటనలకు కారణమయ్యాయి. రెండు కేసుల్లోనూ ఆత్మహత్యలు చోటు చేసుకున్నాయి. కేసు ఒకటి, డాక్టర్ ప్రత్యూష ఆత్మహత్య. హనుమకొండ జిల్లా హసన్పర్తి మండల కేంద్రంలోని కాకతీయ వింటేజ్లో డాక్టర్ తంజావూరు ప్రత్యూష ముప్పై రెండు తన భర్త డాక్టర్ అల్లాడి సృజన్ ముప్పై ఐదు మరో యువతితో వివాహేతర సంబంధం నడుపుతున్నాడని తెలిసి విడాకుల ఒత్తిడితో మనస్తాపానికి గురై ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ప్రత్యూష మరియు సృజన్లకు రెండు సున్నా ఒకటి ఏడులో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సృజన్ కాకతీయ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా, హంటర్ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్లో కార్డియాలజీ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాడు. ప్రత్యూష ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో డెంటల్ సర్జన్గా విధులు నిర్వహిస్తోంది. సృజన్ మెడికవర్ హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో పనిచేసే బానోతు శృతి ఇరవై ఆరు తో పరిచయం ఏర్పడి ప్రమోషన్ పేరుతో తరచూ కలుస్తూ ప్రేమలో పడ్డాడు. ఈ విషయం ప్రత్యూషకు తెలియడంతో ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. ఆదివారం సాయంత్రం సృజన్ శృతితోనే ఉంటానని, విడాకులు ఇవ్వాలని ప్రత్యూషపై ఒత్తిడి చేశాడు. దీంతో మనస్తాపానికి గురైన ప్రత్యూష ఇంట్లో ఉరివేసుకుంది. సృజన్ స్థానికుల సహాయంతో ఆమెను ఆస్పత్రికి తరలించినప్పటికీ అప్పటికే ఆమె మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. ప్రత్యూష తల్లి పద్మావతి ఫిర్యాదు మేరకు సృజన్, అతని తల్లిదండ్రులు మధుసూదన్, పుణ్యవతి మరియు శృతిపై హసన్పర్తి పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రత్యూష తల్లిదండ్రులు ఆమె మరణం ఆత్మహత్య కాదని, సృజన్ చంపి ఆత్మహత్యగా చిత్రీకరించాడని ఆరోపించారు. కేసు రెండు, స్వామి మరియు గాయత్రి ఆత్మహత్య. గ్రేటర్ వరంగల్ ఏనుమాముల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందిరమ్మ కాలనీ ఫేజ్లో వేల్పుగొండ స్వామి నలభై ఏడు భార్య మరియు ఇద్దరు పిల్లలతో నివసిస్తున్నాడు. అదే ప్రాంతంలో నివసించే వెలిసాల గాయత్రి ఇరవై తో అతనికి ప్రేమ సంబంధం ఏర్పడింది. ఈ విషయం ఇరు కుటుంబాలకు తెలియడంతో గొడవలు జరిగి పంచాయతీ వరకు వెళ్ళింది. దీంతో స్వామి కుటుంబం ఇందిరమ్మ కాలనీ నుంచి మరో ప్రాంతానికి మారింది. అయినప్పటికీ జులై రెండు నుంచి స్వామి మరియు గాయత్రి కనిపించకుండా పోయారు. గాయత్రి కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. జులై పన్నెండున వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ ప్రాంతంలో ఇద్దరూ గడ్డి మందు తాగి ఆత్మహత్యకు యత్నించారు.
స్థానికులు వారిని ఎన్జీఎం హాస్పిటల్కు తరలించగా జులై పదమూడు రాత్రి స్వామి, జులై పద్నాలుగు తెల్లవారుజామున గాయత్రి మరణించారు. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో ఏనుమాముల పోలీసులు కేసు నమోదు చేశారు. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం ఈ రెండు ఘటనలు వివాహేతర సంబంధాలు మరియు కుటుంబ వివాదాల వల్ల తలెత్తిన విషాదాలను హైలైట్ చేస్తున్నాయి. ప్రత్యూష కేసులో సృజన్ మరియు శృతి మధ్య సంబంధం సోషల్ మీడియా ద్వారా బయటపడింది. ఇది వైవాహిక సంఘర్షణకు దారితీసింది. స్వామిగాయత్రి కేసులో వయసు వ్యత్యాసం మరియు సామాజిక ఒత్తిడి వారి ఆత్మహత్య నిర్ణయానికి కారణమైనట్లు తెలుస్తోంది. ఈ ఘటనలు సమాజంలో వివాహేతర సంబంధాలు, మానసిక ఒత్తిడి మరియు కుటుంబ వివాదాలపై చర్చలను రేకెత్తించాయి. జాగ్రత్తలు, సలహాలు. వైవాహిక విభేదాలు లేదా వివాహేతర సంబంధాల వల్ల ఉద్భవించే సమస్యలను పరిష్కరించడానికి కుటుంబ కౌన్సెలింగ్ సెంటర్లను సంప్రదించండి. మానసిక ఒత్తిడి లేదా ఆత్మహత్య ఆలోచనలు ఉన్నప్పుడు నూట నాలుగు లేదా తొమ్మిది ఒకటి ఐదు రెండు తొమ్మిది సున్నా ఏడు ఎనిమిది రెండు తొమ్మిది సూసైడ్ ప్రివెన్షన్ హెల్ప్ లైన్కు సంప్రదించండి. వివాహేతర సంబంధాల వల్ల కుటుంబంలో గొడవలు తలెత్తినప్పుడు గ్రామ పెద్దలు లేదా స్థానిక అధికారుల సహాయం తీసుకోండి. సోషల్ మీడియా ద్వారా ఏర్పడే సంబంధాలలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వివాహితులైన వ్యక్తులు కుటుంబ బాధ్యతలను పరిగణనలోకి తీసుకోవాలి. సమాజంలో వివాహేతర సంబంధాలు, మానసిక ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అనుమానాస్పద ప్రవర్తన లేదా ఆత్మహత్య ఆలోచనలు కనిపిస్తే వెంటనే ఒక వంద లేదా స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి.